తండ్రి ప్రభా. స్తోత్రం నాన్న తండ్రి. ఈ మధ్యాహ్న సమయం నాయన తండ్రి ఇలా వీరి కోసం ప్రేయర్ చేయడానికి టైం ఇచ్చినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభా. ఇప్పుడైతే నాన్న తండ్రి కొంతమంది కోసం అయితే ప్రేయర్ చేద్దాము. ఫస్ట్ అయితే కృష్ణస్వాతి గారి గురించి ప్రేయర్ చేద్దాము. కృష్ణస్వాతి గారికి మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి ప్రభా. ఆవిడకి నాన్న తండ్రి మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారి కుటుంబం ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారు రాకపోకలందు మీరే ఉండి సహాయం చేయండి తండ్రి ప్రభా. యేసయ్య నాన్న తండ్రి వారి ఇంటి చుట్టూ మీ కాపుదలను అయితే దయచేయండి తండ్రి. లైఫ్లో వారు ఏది సాధించాలనుకుంటున్నారో నాన్న తండ్రి వారి లైఫ్లో అన్ని వారికి దయచేయడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. అలాగే నాన్న తండ్రి దేవి గారి గురించి ప్రేయర్ చేస్తున్నాము. దేవి గారికి మంచి ఆరోగ్యం అయితే ఇవ్వండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాలతో నింపండి. వారి ఇంట్లో ఉన్న ప్రతి అవసరతను మీరు తీర్చండి. ఆర్థికంగా బలపరచండి తండ్రి. ఇంట్లో నాన్న తండ్రి చదువుకున్న బిడ్డలుంటే ఉద్యోగాలు సాధించడానికి సహాయం చేయండి తండ్రి. అలాగే వారి అవసరతలు నాన్న తండ్రి మీరు ఎరిగి ఉన్నారు తండ్రి ప్రభా. అన్ని అవసరతలు మీరే తీర్చండి తండ్రి. నెక్స్ట్ ప్రైజ్ గాడ్ ఆమె తండ్రి. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యంతో నింపండి. వారి రాకపోకలందు మీరే ఉండి సహాయం చేయండి తండ్రి ప్రభా. వారి లైఫ్లో నాన్న తండ్రి వారి గోల్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మీరే తీర్చండి తండ్రి. మీ చుట్టూ నాన్న తండ్రి వారి చుట్టూ మీ కాపుదలు దయచేయండి తండ్రి. మీలో ఇంకా ఎదగడానికి సహాయము చేయండి తండ్రి ప్రభా. అలాగే సంతోష్ కుమార్ గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. సంతోష్ కుమార్ గారికి మంచి ఆరోగ్యంతో అయితే నింపండి తండ్రి. వారి ఇంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఇంట్లో ప్రతి అవసరం మీరు తీర్చండి. చదువుకున్న బిడ్డలుంటే ఉద్యోగాలు దయచేయండి తండ్రి ప్రభా. మంచి రిజల్ట్స్ నాన్న తండ్రి ఎగ్జామ్ అయితే ఎవరు రాశారో వారికి మంచి రిజల్ట్స్ నాన్న తండ్రి రావడానికి సహాయం చేయండి తండ్రి. వారి ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల్ని, వారి అన్నదమ్ముల్ని, కుటుంబ సభ్యులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అవసరం మీరు తీర్చండి తండ్రి ప్రభా. ఇంట్లో ప్రతి ఒక్కరికి నాన్న తండ్రి మీరు తోడుగా ఉండండి నాన్న తండ్రి. వారు రాకపోకలందు మీరు ఉండండి తండ్రి. శ్రీనివాసరావు గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిదండ్రుల్ని నాన్న తండ్రి, ఇంట్లో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ బంధుమిత్రుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆర్థికంగా బలపరచండి. వారికి అవసరతలన్నీ మీరు తీర్చండి. ఏ అవసరత కోసం అయితే ప్రేయర్ చేసుకుంటున్నారో ఆ అవసరతలన్నీ మీరు తీర్చండి. మీలో ఇంకా బలంగా వాడడానికి సహాయం చేయండి. నెక్స్ట్ విజయ్ కుమార్ గారి కోసం అయితే ప్రేయర్ చేస్తున్నాం. విజయ్ కుమార్ గారికి మంచి ఆరోగ్యం అయితే దయచేయండి తండ్రి. వారి కుటుంబాన్ని మొత్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి నాన్న తండ్రి ఏ అవసరత ఉందో మీకైతే తెలుస్తుంది ప్రభా. ఆ అవసరతలు మీరే తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. చదువుకున్న బిడ్డలుంటే ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని బిడ్డలుంటే వివాహం దయచేయండి. బిడ్డలు కావాల్సిన బిడ్డలు దయచేయండి తండ్రి.
ప్రతి అవసరత ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి తండ్రి ప్రభా నీవే ముందుండి నడిపించండి తండ్రి. అలాగే చెన్నకేశవుడు గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాన్ని మొత్తం మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుకున్న బిడ్డలుంటే మంచి ఉద్యోగాలతో దయచేయండి. కుటుంబంలో సమాధానాన్ని దయచేయండి. నేను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాలతో నింపండి. ఆర్థికంగా బలపరచండి. వారి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. వారు రాకపోకలందు మీరే సహాయం చేయండి తండ్రి. నెక్స్ట్ శిల్ప గారి గురించి చేస్తున్నాం. ఆవిడకి కూడా మీరు మంచి ఆరోగ్యం మీద దయచేయండి నాయన తండ్రి. ఆవిడకి నాన్న తండ్రి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాన్న తండ్రి. వారికి కూడా మంచి ఆరోగ్యత దయచేయండి. వారు నాన్న తండ్రి ఏ అవసరత కోసం అడుగుచున్నారో ఆ అవసరతలన్నీ యేసు నామములో ఇప్పుడే వారికి దయచేయండి తండ్రి ప్రభా. యేసయ్య నాయన తండ్రి. అలాగే పావని గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. మంచి ఆరోగ్యం అయితే దయచేయండి నాయన తండ్రి. వారి కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మేలులతో నింపండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి నాన్న తండ్రి వారి అవసరతలు తీర్చండి నాన్న తండ్రి. వారు ఏదైతే దేవుడి నామంలో సాధించాలనుకుంటున్నారో అవన్నీ వారికి దక్కడానికి సహాయం చేయండి. వారి ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. రాకల పోకల ఎందు ఉండి మీరే సహాయం చేయండి. వారి బంధుమిత్రులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పింకీ గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. పింకీ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబం మొత్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ప్రతి ఒక్కరిని నాన్న తండ్రి నీ ఆత్మతో నింపండి తండ్రి ప్రభా. బలంగా వాడుకోండి తండ్రి ప్రభా. అలాగే నంత ఆరోగ్యాలు దయచేయండి. వారి అవసరం మీరు తీర్చండి తండ్రి ప్రభా. వారి ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి తండ్రి. ఎవరైతే నాన్న తండ్రి వారి నాన్న తండ్రి నీ అవసరతల కోసం ప్రేయర్ చేస్తున్నారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాజరాజు గారి గురించి కూడా ప్రేయర్ చేస్తున్నాం. వారికి కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి నాన్న తండ్రి మంచి ఆరోగ్యాలతో దయచేయండి. నాన్న తండ్రి ఏ అవసరత కోసం అయితే వారు ప్రేయర్ చేస్తున్నారో మీకైతే తెలుసు తండ్రి ప్రభా. అవసరతలన్నీ యేసు నామంలో తీర్చండి తండ్రి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి ప్రభా. నాన్న తండ్రి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నెక్స్ట్ వంశీ గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. వంశీ గారికి కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఇంటి కుటుంబం మొత్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో వస్తున్న సమస్యలు తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. చదువుకున్న వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి. ఎవరైతే ఎగ్జామ్ రోజు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి కూడా రిజల్ట్ అయితే మంచిగా రావడానికి సహాయం చేయండి. కుటుంబంలో ప్రతి అవసరతను మీరే తీర్చండి తండ్రి ప్రభా. అలాగే నాన్న తండ్రి లైవ్ చేస్తుండగా నాన్న తండ్రి నిన్నైతే నాన్న తండ్రి వీడియోకి కామెంట్స్ అయితే ఇద్దరు పెట్టి ఉన్నారు తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్. వారి గురించి కూడా అయితే ఇప్పుడు ప్రేయర్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే బసవ సూర్యనారాయణ గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. ఆయన అయితే వారి అబ్బాయి ప్రేమ్ కుమార్ గారి గురించి ప్రేయర్ చేయమన్నారు తండ్రి. ప్రేమ్ కుమార్ గారికి నాయన తండ్రి ఆయనలో వస్తున్న కోపాన్ని కొట్టివేయండి తండ్రి. నీలో ఉన్న నెమ్మదిని ఆయనకి దయచేయండి తండ్రి. మరి ఎందుకని కోపం వస్తుందో యేసయ్య తెలియదు తండ్రి ప్రభా. ఆ కోపాన్ని మీరే నన్ను తగ్గించండి తండ్రి. మీ ఆత్మతో నింపండి తండ్రి ప్రభా. అతనిలో నాయన తండ్రి మంచి మార్పునైతే దయచేయండి తండ్రి ప్రభా. అలాగే అతని బిజినెస్ నాయన తండ్రి నూరంతలుగా ఫలించాలని ప్రేయర్ రిక్వెస్ట్ అయితే అడిగి ఉన్నారు తండ్రి ప్రభా. కాబట్టి తండ్రి ప్రభా వారు ఏ బిజినెస్ చేస్తున్నారో మీకు తెలుసు తండ్రి ప్రభా. ఆ ఆ బిజినెస్ని మీరైతే ముట్టండి, వృద్ధిపరచండి, అభివృద్ధి చేయండి తండ్రి. నీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. నిన్ను అడిగి ఉన్నారు తండ్రి. అడిగిన వారిని నాయన తండ్రి నీ నామంలో ఏది అడిగినా తీరుస్తానని చెప్పి మాట ఇచ్చావు నాయన తండ్రి ప్రభా. నీ నామంలో నాయన తండ్రి వారి బిజినెస్ నూరంతులుగా ఫలించడానికి మీరు సహాయం చేసినందుకు మీకు వందనాలు తండ్రి ప్రభా. అలాగే ఇంకొక అబ్బాయికి అయితే గవర్నమెంట్ జాబ్ కోసం అని రాసి ఉన్నారు తండ్రి. మరి నవీన్ గారు అయితే ఏం చదివి ఉన్నారో, ఏ ఉద్యోగం కోసం అయితే ప్రిపేర్ అయ్యి ఉన్నారో మీకైతే తెలుసు తండ్రి. ఆ ఉద్యోగం నాయన తండ్రి మంచిగా నాయన తండ్రి ఎగ్జామ్ రాసి మంచిగా రిజల్ట్ రావడానికి సహాయం చేయండి తండ్రి. నాయన తండ్రి గవర్నమెంట్ జాబ్ రావడానికి మీరే ఉండి సహాయం చేయండి. చదువుకునేటప్పుడు మీ జ్ఞానంతో అతను నింపండి తండ్రి ప్రభా. నాయన తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి నాయన తండ్రి ఒక్కసారి సత్యనారాయణ ఫ్యామిలీని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఫ్యామిలీలో ఉన్న వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాలతో నింపండి. వారి అవసరతలు అయితే మీరు తీర్చండి తండ్రి. అలాగే నా తండ్రి అంజనా గారు నాయన తండ్రి వారి ఫ్యామిలీ గురించి అయితే ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు. అంజనా గారిని మీరు జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యంతో నింపండి. వారి భర్తగా నాగరాజు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి, మంచి ఆరోగ్యాలు నింపండి. వారి కుమార్తెలు కావ్య నవ్యాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అబ్బాయిని కరుణాకర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆవిడ ప్రేయర్ రిక్వెస్ట్ అయితే అడుగుతున్నారు. మరి వారి మధ్య ఎలాంటి సమస్యలు ఉన్నారో నాకైతే తెలియదు తండ్రి ప్రభా. నన్ను తండ్రి నామంలో నన్ను తండ్రి ఏదైనా సమస్య ఉంటే నన్ను తండ్రి ఇప్పుడే దాన్ని తీసివేసి తండ్రి ప్రభా మంచిగా నన్ను తండ్రి వారందరూ కలిసిమెలిసి ఉండడానికి సహాయం చేయండి. నన్ను తండ్రి కుటుంబం మొత్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో వస్తున్న కలహాలు మీరు తొలగించండి. అలాగే నాయన తండ్రి వారైతే ఏ అవసరతల కోసం అయితే ప్రేయర్ చేస్తున్నారో మీకైతే తెలుసు తండ్రి. ఆ అవసరతలన్నీ మీరే ఉండి తీర్చండి తండ్రి ప్రభా. అలాగే ఆర్థికంగా వారిని బలపరచండి తండ్రి. వారి ఉద్యోగాల్లో మీరు ఉండండి తండ్రి ప్రభా. వారి అవసరతల్లో మీరు ఉండండి. అలాగే నాయన తండ్రి ప్రతి రిక్వెస్ట్ పెట్టారు పూజాశ్రీ గారు నాయన తండ్రి దేవిశ్రీ గారు నీట్ సీట్ కోసం ప్రేయర్ చేయమని. ఒకసారి మీరు దేవిశ్రీ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ఎగ్జామ్ అయితే రాసి ఉన్నారు తండ్రి, నీట్ ఎగ్జామ్. మరి నాయన తండ్రి నీ చిత్తం ప్రకారం నాయన తండ్రి మంచి ర్యాంక్ రావడానికి నాయన తండ్రి ఆ మెడికల్ సీట్ కూడా నాయన తండ్రి ఫ్రీగా రావడానికి మీరే సహాయం చేస్తున్నందుకు వందనాలు తండ్రి ప్రభా. నువ్వు నాయన తండ్రి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగల దేవుడు తండ్రి. నాయన తండ్రి ఒక్కసారి మరి దేవిశ్రీని జ్ఞాపకం చేసుకుని తండ్రి తన ఎగ్జామ్లో నాయన తండ్రి మంచి రిజల్ట్ రావడానికి నీకు సాక్షిగా నిలవడానికి సహాయం చేయండి. మరి ఎటువైపు నాయన తండ్రి సీట్ రావాలని కోరుకుంటున్నారో అక్కడే మంచిగా సీటు వచ్చిన తండ్రి ఆ చదువును కూడా మంచిగా చదువుకుని మెడికల్ దాంట్లో తండ్రి ప్రభ మంచి పొజిషన్కి వెళ్ళడానికి మీరు సహాయం చేయండి. మంచి ఆరోగ్యంతో అయితే నింపండి తండ్రి ప్రభ. మరి ఈరోజైతే లైవ్ నాయన తండ్రి ఇలా కండక్ట్ చేయడానికి నాయన తండ్రి మీరు సహాయం చేసినందుకు వందనాలు. ఇప్పటి వరకు నేను ఎవరి కోసం అయితే ప్రేయర్ చేశానో తండ్రి అవన్నీ మీ పాసని చేర్చుకోండి తండ్రి. వారి జీవితాల్లో నాయన తండ్రి ఒక మంచి నాయన తండ్రి మంచి జరగడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. వారి నాయన తండ్రి ఏ అవసరతల కోసం ఉన్నారో అవన్నీ నువ్వు ఎరుగున దేవుడు తండ్రి, అవన్నీ నీ నామంలో వారికి తీర్చమని నేను కోరుకుంటున్నాను నాన్న తండ్రి. నాయన తండ్రి ఈ రోజు నాయన తండ్రి ఇలాగా సమయాన్ని ఇచ్చినందుకు వేలాది స్తుతులు తండ్రి. నా ప్రార్థన అంతటిని మీ పాసని చేర్చుకోమని నాయన తండ్రి యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఈరోజు లైవ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే లైవ్ కానీ నేను ఫుల్ వీడియో కానీ చేస్తాను. ఏ నేమ్స్ అయితే ఉన్నాయో అవి రోజుకు కొన్ని తీసుకుని అయితే చేస్తానన్నమాట. Thanks అండి.